ఆ యొక్క నేను రాజకీయాల్లోకి వచ్చేటప్పటికి అసలు మా రాజానగరం నియోజకవర్గం గంజాయి బ్యాచ్తోని, బ్లేడ్ బ్యాచ్తోని, భూ కబ్జాదారులతోని, క్రికెట్ బ్యాటింగ్లతోని అస్తవ్యస్తంగా రావణ కాష్టంగా మారిపోయి ఈ యొక్క అట్రాసిటీ కేసులు, అక్రమ కేసులతో భయభ్రాంతులైపోయిన ప్రజల్ని వాళ్ళందరినీ కాపాడడం కోసం, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం కొలుములో పెట్టినటువంటి ఒక మంచి అద్భుతమైన ఆయుధంగా పవన్ కళ్యాణ్ గారు తయారు చేసి నన్ను దించారు జనసేన పార్టీ తరఫున. మామూలుగా కాదు, ఆయన నన్ను నాకు పెట్టిన టెస్టులు కానివ్వండి, లేకపోతే అక్కడ పరిస్థితులకు అన్నింటికి కూడా ఖచ్చితంగా నిలబడతాడా లేదా అనేది పూర్తిగా పరిశీలించిన తర్వాత వీడు మాత్రమే సమర్థుడు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నమ్మి నా యొక్క రాజానగరం నియోజకవర్గ బాధ్యతలు నాకు అప్పగించారు.
మన నేలలో పుట్టి పెరిగినోడు, మనకు అండగా నిలబడేవాడు. ఈ రోజు నుంచి వచ్చిన కౌలు రైతుల కష్టాలకు నేను అండగా ఉన్నానని చెప్పి నాకు సాయం నిలబడ్డవాడు మన బలరామకృష్ణుడు. అంటే శ్రీకృష్ణుడు అన్నగా విన్నాం. అలాంటి బలరాముడు రాజానగరానికి అండగా ఉన్నాడు బలరామకృష్ణుడు.